Holy Fire Church Ministries వారు నిర్వహించు పరిశుద్ధ అగ్ని పండుగలు.
పరిశుద్ధ అగ్ని పండుగలు తేదీలు March పదకొండు, పన్నెండు, పదమూడు అనగా మంగళ, బుధ, గురువారములలో.
సమయం ప్రతిరోజు పగలు పది గంటలకు మరియు ప్రతి రాత్రి ఏడు గంటలకు.
స్థలము హోలీ ఫైర్ గ్రౌండ్స్, చల్లపల్లి.
ఆత్మపూర్ణులైన అంతర్జాతీయ ప్రసంగికులు అద్భుతమైన వర్తమానములందించెదరు.
ప్రియ స్నేహితులారా, మీకు గాని మీ ఇంట్లో గాని ఏ సమస్య ఉన్నా సరే కాక యేసు క్రీస్తు నామము శక్తిభరితమైనది. ఆయన నామములో ఎన్ని మేలులు కలుగుతాయో బైబిల్ చాలా స్పష్టంగా చెప్తోంది.
స్వస్థత వరములు గల దైవజనులు రోగుల కొరకు స్వస్థత ప్రార్థన,
దయ్యపు శక్తుల విడుదల కొరకు ప్రార్థించెదరు. పరిశుద్ధాత్మ నింపుదల కొరకు రండి, మేలులెన్నో పొందండి.
ఉచిత భోజన వసతి కలదు.
సభల తరపున మిమ్మను ప్రేమతో ఆహ్వానించువారు అపోస్టల్ డాక్టర్ ఎం మరియకుమార్ గారు, చల్లపల్లి.